మానసికంగా అరెస్టుకి సిద్ధమయ్యారు మాజీ మంత్రి KTR. ఆయన కేసులో ఇరుక్కున్నాడా లేదా ఆయన్ని ఇరికించారా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
గత కొంతకాలంగా KTR అరెస్ట్ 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 అంటూ సోషల్ మీడియాలో ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. ఆయన కూడా అరెస్ట్కి సిద్ధమయ్యారు అంటూ కొన్ని వార్తలు కూడా చూసాం మనం. ఈ నేపథ్యంలోనే అసలు KTR ని ఇరికించాడా లేదా KTR ఆ కేసులో ఇరుక్కున్నారా అనేది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ?
ఒకటి ఏంటంటే Telangana లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు, రాజకీయాలకు సంబంధించినటువంటి సంఘటనలు కనుక తీసుకుంటే మరో జగన్ లాగా మాజీ మంత్రి KTR గారు తయారయ్యారా అనేది కొంత చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఆర్గనైజ్డ్ క్రైమ్కి ప్లాన్ చేశారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఆరోపణ. అది ఎవరు చేశారు? ఆంధ్రప్రదేశ్ పోలీసులే చేశారు. ఆర్గనైజ్డ్ క్రైమ్కి ప్లాన్ చేశారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద. దానికి సంబంధించినటువంటి కేసులు అవన్నీ నడుస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. సేమ్ Telangana లో కూడా ఆర్గనైజ్డ్ క్రైమ్ చేయడానికి KTR గారు కూడా ప్లాన్ చేశారు అనేది ఇప్పుడు Telangana పోలీసులు అనుమానిస్తున్నారు.
ఓకే.
అనుమానించడం కాదు, దానికి సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్లో కూడా పొందుపరిచారు. ఎవరు? పట్నం మహేందర్ రెడ్డి, పట్నం అన్నాడు కదా, కొడంగల్ నరేందర్ రెడ్డి, పట్నం నరేందర్ రెడ్డి అరెస్టు సంబంధించిన రిమాండ్ రిపోర్ట్లో కూడా క్లియర్గా పేర్కొన్నారు, ఆర్గనైజ్డ్ క్రైమ్కి మాజీ మంత్రి KTR పాల్పడ్డారని.
నరేందర్ రెడ్డి.
అంటే మరో జగన్మోహన్ రెడ్డి లాగా ఇక్కడ KTR గారు వ్యవహరిస్తున్నారు అనేది. వాస్తవంగా Telangana రాజకీయాలకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి చాలా భిన్నంగా ఉంటాయి, భిన్నంగా ఉంటుంది.
అవును.
ఇక్కడ చాలా స్మూత్గా ఉంటాయి పాలిటిక్స్, అగ్రెసివ్ ఉండదు. ఆంధ్రప్రదేశ్లో అలా కాదు, అక్కడ అన్ని రకరకాల కులాలు, కుంపులాట్లు చాలా ఉంటాయి అక్కడ, ప్రాంతీయ విభేదాలు.
అవును.
కానీ Telangana లో అలా లేదు. కానీ Telangana కు కూడా అలాంటి సంస్కృతినే ఇప్పుడు KTR గారు
తీసుకొస్తున్నారు.
వచ్చేటువంటి ప్రయత్నం చేశారనేది తాజా రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశం.
ఓకే.
కారణం ఏంటంటే, సరే ఆయన ఫార్ములా ఈ రేస్లో ఏదో ఫ్రాడ్కి పాల్పడ్డాడు అనేది ఒక ఆరోపణ, దాంట్లో అరెస్ట్ అవుతాడు ఆయన రేపో మాపో అనేది దాదాపుగా 2-3 వారాల నుంచి నడుస్తుంది.
అవును.
అయితే ఆ కేసులో అరెస్ట్ అయితే సింపతి వచ్చిండేది ఆయనకి. కరప్షన్లో అరెస్ట్ కావడం అనేది సహజం అనేది పబ్లిక్లోకి వెళ్ళిపోయారు, పబ్లిక్లోకి తీసుకెళ్ళిపోయారు వ్యూహాత్మకంగా పొలిటీషియన్స్ అనేది. అసలు కరప్షన్ చేయని వాడు ఎవడు అనేటువంటి ప్రశ్న ప్రజల నుంచే వస్తుంది.
ఓకే.
ఆ స్థితికి తీసుకెళ్లారు ప్రజల్ని. అది చాలా ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్. అది ఆ సిచ్యువేషన్కి తీసుకెళ్లారు రెండు రాష్ట్రాల్లో కూడా. ఇప్పుడు KTR గారు అరెస్ట్ అయ్యేటువంటి కేసు ఏదైనా ఉందంటే ఫార్ములా ఈ కన్నా కూడా ఇప్పుడు అధికారుల్ని కొట్టించారు అనేటువంటి కేసులో ఆయన జైలుకి వెళ్ళే అవకాశం ఉంది ఇవాళ రేపట్లో.
ఓకే.
కారణం ఏంటంటే పక్కా ఎవిడెన్స్ని సేకరించారు. అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ మీద దాడి కేసులో కలెక్టరు అలాగే ఇంకొక అధికారి ఇద్దరు మీద దాడి చేశారు కదా అక్కడ లగచర్లలో, కొడంగల్ నియోజకవర్గం లగచర్లలో అధికారులు ఆ విధంగా కొడతారా ఎవరైనా?
కలెక్టర్ మీద దాడి కేసులోనా?
అసలు ఏ గవర్నమెంట్లో అయినా జరిగిందా? దానికి వీళ్ళేం చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎక్కువైపోయింది, అందుకే అధికారులు ఎమ్మడిపడి కొట్టారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఎప్పుడు ప్రజలు అధికారుల జోలికి రారండి. ఎవరో ఒకళ్ళు వెనకుండి వాళ్ళని ప్రొవోక్ చేస్తే తప్ప ప్రజలు ఎప్పుడు కూడా అధికారులని టచ్ చేసిన ధైర్యం చేయరు అసలు.
అవును.
ఇప్పుడు ఈ లీడర్లకు కానీ వీళ్ళకైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కోర్టులకు వెళ్ళినా కానీ పెద్దగేమో ఫరాక్ పడదు వీళ్ళకి, అది పెద్ద నామూష కూడా ఫీల్ కారు.
అవును.
కానీ ఒక సామాన్యమైనటువంటి వాళ్ళు, పల్లెటూరులో గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళు పోలీసులు ఇంటికి వస్తేనే అవమానంగా ఫీల్ అవుతుంటారు. ఒక రకంగా గ్రామంలోకి వస్తేనే పోలీసులు భయపడుతూ ఉంటారు, ఆందోళన చెందుతుంటారు. అలాంటిది ఒక కలెక్టర్ని తర్వాత ఒక అధికారిని, ఉన్నతాధికారిని పట్టుకొని కొట్టారు ఎప్పుడుపడి అంటే, వెంకటరెడ్డి ఏదో అతని పేరు అధికారి, ఇతనేమో జైనో ఏదో సమ్, వీళ్ళిద్దరిని కొట్టారు అని అంటే హత్యాయత్నం చేయబోయారు, అసలు చంపేయాలి అనుకుని కుట్రబడినారని అక్కడ అధికారులు.
అవును.
ఇప్పుడు ఐజీ చెప్తున్నారు కదా, ఒక చంపేయాలి అనేటువంటి కుట్ర పన్నారు అనేది అంటే అది క్షమించరు అనేటువంటి నేరం కదా. ఇప్పుడు పట్నం అతను చెప్పినట్టు నరేందర్ రెడ్డి, పట్నం నరేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కొడంగల్, అతన్ని పట్టుకుని పోలీసులు విచారిస్తే ఆయన చెప్పింది ఏంటి, ఆయన మొత్తం ఎళ్ళగెక్కాడు, ఇది దీనంతటా ఇది అప్రూవర్గా మారారు.
నరేందర్ రెడ్డి. అప్రూవర్గా మారారు.
దాంతోపాటు అక్కడ ఉన్నటువంటి కార్యకర్త ఎవరో ఒక అతను పట్టుకుంటే, వెంకటేష్ ఏదో పేరు, అతను పట్టుకుంటే అతను మొత్తం చెప్పేశాడు దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఎవరు చేయించారు అని ఆర్గనైజ్డ్గా. దీని మీద ప్రాథమిక investigation చేస్తే అక్కడ దాడి చేసినటువంటి వాళ్ళల్లో మొత్తం 40 మందిని ఐడెంటిఫై చేస్తే దాడి చేసినటువంటి ప్రధానమైనటువంటి వాళ్ళల్లో 19 మంది ఉంటే ఆ 19 మంది ఎవరు రైతులు లేరంట అక్కడ, ఒక భూమి ఉన్న వాళ్ళు ఎవరు లేరంట అక్కడ.
ఓకే.
ఇప్పుడు అక్కడ జరిగిన గొడవ ఏంటి, ఫార్మాసిటీ పెట్టాలి అనుకున్నారు. ఫార్మాసిటీ పెట్టాలనుకున్నప్పుడు భూములు అక్విజిషన్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తే గ్రామ సభ పెట్టడానికి వెళ్ళారు. గ్రామ సభ పెట్టడానికి వెళ్ళినప్పుడు అధికారులు కొడతారు ఎవరన్నా, అభ్యంతరాలు ఉంటే ఏదన్నా చెప్తారు. కొట్టడానికి ప్లాన్ చేశారు, ముందే ప్లాన్ చేసి పంపించారు అనేది అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం.
ఓకే.
దాని మీద ఎంక్వైరీ చేస్తే ఆ కొట్టినటువంటి వాళ్ళు, హత్యాయత్నానికి పాల్పడినటువంటి వాళ్ళు 19 మంది అసలు భూములే లేవంట. 19 మందికి భూములు లేనివాడికి అసలు వాళ్ళని కొట్టాల్సిన అవసరం ఏముంది అసలు? అంటే ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్. పోలీసులు ప్రాథమిక investigation ప్రకారం ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్. దీని వెనక ఎవరున్నారంటే KTR గారు ఉన్నారని చెప్పి పోలీసు ప్రాథమిక విచారణలోనే తేలుతుంది. దీంట్లో ఆయన జైలుకు పోతే పిసురింత కూడా ఇసుమంత కూడా సానుభూతి రాదు. ఫార్ములా ఈ అన్న అయితే చెప్పుకోవచ్చు, ఆయన నేను ఫార్ములా ఈ నిర్వహించాను, Telangana బ్రాండ్ క్రియేట్ చేయడానికి నేను పెట్టాను అని చెప్తే ఏదైనా నమ్ముతారు. ఈ కేసులో పక్కా ఆధారాలతో సహా ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ అని చెప్పేసి ప్రూవ్ అవుతుంటే పోలీసులు investigation లో తేలుతున్నటువంటి క్రమంలో ఆయన అరెస్ట్ చేస్తారు. అందుకే ఆయన ఏమన్నాడు, రాత్రి ఏ క్షణమైనా పోలీసులు వస్తారని చెప్పి క్యాడర్ని పిలిపించుకున్నాడు. రాత్రంతా ఇన్స్టిట్యూట్ క్యాడరు ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి. ఇప్పుడు అంత భయం ఉన్నడివి ఆర్గనైజ్డ్ క్రైమ్కి ప్రోత్సహించచ్చా? పోలీసులు చెప్తుంది దాని ప్రకారం, ఇది మనం చెప్పడం కాదు. ఆర్గనైజ్డ్ క్రైమ్కి పాల్పడ్డాడు KTR గారని. ఇక్కడ ఎందుకు వచ్చింది ఈ అలవాటు వీళ్ళకని అంటే, BRS party, YSR Congress party వేరువేరుగా పేర్లు ఉన్నప్పటికీ ఒకే టాన్లో ముక్కలయ్యి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ సీఎం కావడానికి కర్త కర్మ క్రియ సామ దాన భేద దండోపాయాలను ఉపయోగించి KCR గారు ఆయన గద్దెనెక్కించాడు అక్కడ. దానికి ఈయనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో పెద్దిరెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు హైదరాబాద్ వచ్చి కూర్చొని KCR గారిని గెలిపించడానికి ప్రయత్నం చేశారా లేదా? అంటే ఈ రెండు పార్టీల ఎత్తుగడలు వ్యూహాలు ఒకటే. ఇప్పుడు ఈ రెండు పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నాయి. అక్కడ ఆర్గనైజ్డ్ క్రైమ్కి జగన్మోహన్ రెడ్డి గారు పాల్పడుతున్నారని చెప్పి బయటకు వచ్చింది.
అవును.
ఇక్కడ ఆర్గనైజ్డ్ క్రైమ్కి KTR గారు పాల్పడుతున్నారని పోలీసులు ఆల్రెడీ అనువాళ్ళు కనుక్కున్నారు. అక్కడ ఇంటెలిజెన్స్ జగన్మోహన్ రెడ్డి గారి మీద చెప్తుంది, ఇక్కడ ఇంటెలిజెన్స్ KTR గారి మీద చెప్తుంది. అంటే వీళ్ళు కూడబలుక్కొని ఆర్గనైజ్డ్ క్రైమ్కి పాల్పడి ఉండేటువంటి ప్రభుత్వాల్ని బదనాం చేయడానికి రెడీ అయ్యారు అనేది పోలీసుల investigation లో తేలుతుంది. మరి వీళ్ళని అరెస్ట్ చేయాలా లేకపోతే అరెస్ట్ చేయకుండా వీళ్ళని అలా తిరగనివ్వాలా? ఇప్పుడు Telangana లో మనం తీసుకుంటే వరుస సంఘటనలు, అప్పుడు వీళ్ళు జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, నోటిఫికేషన్స్ ఇస్తున్నారు, జాబ్స్ చేస్తున్నారు. ఆ నోటిఫికేషన్ అది గ్రూప్ 1 ఆపాలని చెప్పేసి ధర్నాలు చేసిన వెనక కూడా ఈ యూనివర్సిటీలో కొంతమంది బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగాన్ని పెట్టుకొని డబ్బులు ఇచ్చి నడిపించారనేది అప్పుడు ఆరోపణలు ఎదుర్కొన్నారు వీళ్ళు. రైతుల విషయంలో కూడా అదే ఆరోపణలు ఎదుర్కొన్నారు. అంటే ఆర్గనైజ్డ్గా ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు, ప్రభుత్వాన్ని బలహీనపరచడానికి లేదంటే అభివృద్ధి జరగకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ అదే పరిస్థితి. సో కాబట్టి ఆర్గనైజ్డ్ క్రైము చేయడానికి విపక్షాలు పాల్పడుతున్నది ఇంటెలిజెన్స్ నిఘా పెట్టితే తేలుతుంది.
ఓకే.
అక్కడికి ఇక్కడికి ఇచ్చిపుచ్చుకునేటువంటి ఉన్నాయి. ఇప్పుడు నిన్న అక్కడ సోషల్ మీడియా చేస్తే ఇక్కడ నిజామాబాద్లో తెలియంది ఒక కేసు. నిజామాబాద్ అతను ఒక అతను ఉన్నాడు కదా దీంట్లో. అంటే ఈ రెండు పార్టీలు కలిసి చేస్తున్నటువంటి పెద్ద కుట్రలు. ఈ కుట్రలను కనుక ఛేదించకపోతే అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటు Telangana ప్రభుత్వం భవిష్యత్తులో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవాలి. ఇంటెలిజెన్స్ కూడా మొత్తం దృష్టి పెట్టి మొత్తం అసలు ఏం జరుగుతుంది దీని వెనక అనేది తెలుసుకోవాలి. ఆల్రెడీ Telangana ది ప్రూవ్ అవుతుంది. ఎందుకంటే ఆ పట్నం నరేందర్ రెడ్డికి సంబంధించిన మొబైల్ తీసుకుంటే గత 2 వారాల నుంచి ఈ దాడికి పాల్పడినటువంటి ఆ మెయిన్ క్యాండిడేట్ తోటి 84 సార్లు మాట్లాడాడంట.
ఓకే.
అంతకన్నా ఆధారం ఏం కావాలి? మెయిన్ ఎవరైతే అధికారుల మీద అత్యాచారం చేశాడో అతనితోటి 84 సార్లు మాట్లాడాడంట. ప్రాథమికంగా విచారణ తేలింది. సో ఆయన మొబైల్ తీసుకొని మొత్తం తీసుకుంటే ప్రూవ్ అవుతుంది.
అవును.
కానీ అక్కడ ఇప్పుడు ఆర్గనైజ్డ్ క్రైమ్ సంబంధించి ఎదురుదాడి జరుగుతుంది అక్కడ. ఇక్కడ ఎదురుదాడి జరగడానికి లేకుండా పోలీసులు investigation చాలా పకడ్బందీగా చేస్తున్నారు. KTR గారు 100కు 100% ఈ కేసులో అరెస్ట్ అయ్యే, ఒకవేళ అరెస్ట్ చేయకపోతే రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం KTR గారు అన్నట్టు అది పడిపోయే ప్రభుత్వం అనుకోవాలి.
అరెస్ట్ అవ్వడం ఖాయం అంటారు. Okay sir, thank you so much.
Thank you.